Hi everyone, welcome to my little kitchen. Telangana అయినా ఆంధ్ర అయినా అందరికీ నచ్చేది నాటుకోడి కూర. అసలే సంక్రాంతి అండి. సంక్రాంతి అంటే గుర్తొచ్చేది కోడి పుంజులు, కోడి పందాలు. ఈరోజు మా ఇంట్లో కూడా చికెన్ కర్రీ. చికెన్ కర్రీ ఎలా వండుకుందాం చూసేద్దాం రండి. ముందుగా మనం తెచ్చుకున్న చికెన్ని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని కొంచెం పసుపు, ఉప్పు వేసి బాగా కలిపి వాటర్లో కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఏమేమి పడతాయో మనం చూసేద్దాం రండి. నేను దీంట్లోకి పట్టే ఆనియన్స్ అన్నీ ముందుగానే కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి దీంట్లో వేసుకొని వాటిని కొంచెం సేపు మగ్గనిద్దాం. ఆనియన్స్ అన్నీ మగ్గాక కొన్ని ఆనియన్స్ 50% తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని పక్కన పెట్టుకుందాం. మిగతా 50% ఆనియన్స్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని కలిపేసుకుందాం. దీంట్లోకి చికెన్ యాడ్ చేసుకొని బాగా మగ్గనిద్దాం. ఇవి మగ్గేలోపు మనం మిక్సీ జార్లోకి ఆనియన్స్ వేసుకున్నాం కదా, ఆ ఆనియన్స్లోకి ఒక 10 జీడిపప్పు పలుకులు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, పుదీనా వేసి మిక్సీ పట్టుకుందాం. ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని పక్కన పెట్టి మనం చికెన్ మగ్గిందేమో ఒకసారి కలుపుకొని చూద్దాం. చికెన్ మగ్గిందండి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పేస్ట్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకొని బాగా మగ్గనిద్దాం. ఇది మగ్గాక బాగా చిక్కపడిపోతుంది. గ్రేవీ గ్రేవీ అయిన తర్వాత మనకు ఇంకా ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే మనం వాటర్ యాడ్ చేసుకుందాం. మనకు ఇంకా గ్రేవీ ఎక్కువ అవసరం లేదు, చిక్కగానే చపాతీలోకి అవసరమైతే అలాగే ఉండనిద్దాం. మనకి గ్రేవీ అవసరం కాబట్టి నేను కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్నాను. 5 మినిట్స్ తర్వాత 1 table spoon garam masala, 1 table spoon chicken masala add చేసుకొని కలుపుకుంటున్నాను. దింపే ముందు కొత్తిమీర యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన చికెన్ కూర రెడీ అండి. అంతేనండి, నాటుకోడి కూర రెడీ. ఇంతే సింపుల్గా చిటికెలో చేసేసుకున్నాం కదా. Thank you for watching. Please like, share and subscribe my channel.